Srinu productions స్వాగతం, సుస్వాగతం. శభాష్ బాలకృష్ణ, నీ తప్పుని సరిదిద్దుకున్నావు. ఒకవైపు శభాష్ అంటున్నావు, ఇంకోవైపు తప్పు అంటున్నావు, ఏంటి అన్న డౌట్ మన వ్యూవర్స్ రావచ్చు. కొన్ని సంవత్సరాల క్రితం అప్పట్లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి కొన్ని రోజుల్లో కృష్ణ కాంగ్రెస్ తరఫున ఉండేవాడు. కాంగ్రెస్ పార్టీకి సపోర్టుగా ఎన్టీ రామారావు గారికి వ్యతిరేకంగా కొన్ని సినిమాలు తీశాడు, చాలా సినిమాలు తీశాడు. నా పిలిపి ప్రభంజనం కావచ్చు, మండలాధీశుడు కావచ్చు, గండికోట రహస్యం కావచ్చు, ఇలాంటి ఎన్నో సినిమాలు తీశాడు. అయితే ఎన్టీ రామారావు గారికి వ్యతిరేకంగా సినిమాలు తీస్తున్న రోజుల్లో చాలా అంటే కృష్ణ అభిమానులకి ఎన్టీ రామారావు అభిమానుల మధ్య చాలా గొడవలు కూడా జరుగుతుండేవి. అయితే మండలాధీశుల్లో కోటా శ్రీనివాసరావు గారు ఎన్టీ రామారావు గారి క్యారెక్టర్ని యాక్టింగ్ చేశారు. ఆయన అంటే ఒక ఎన్టీ రామారావు గారి లాగా యాక్టింగ్ చేశారు. ఆ రోజుల్లో అది చాలా హిట్ మూవీ. అది అందరూ కూడా అచ్చు ఎన్టీ రామారావు లాగే యాక్టింగ్ చేశాడే ఇతను ఎవరో, అప్పటికి కోటా శ్రీనివాసరావు ఇంత ఫేమస్ ఏం కాదు ఆయన అని చెప్పేసి ఆయన ఎవరు చాలామంది పొగిడారన్నమాట, అచ్చు ఎన్టీఆర్ లాగే యాక్టింగ్ చేశాడు ఈయనని. కానీ ఏం జరిగిందంటే ఆ తర్వాత కోటా శ్రీనివాసరావు గారు చాలా అవమానానికి గురి అవ్వడం జరిగింది. ఉదాహరణకి విజయవాడ రైల్వే స్టేషన్లో ఎన్టీ రామారావు గారు వస్తున్నారు, ఆయన ఒక కంపార్ట్మెంట్లో ఉన్నారు. అదే ట్రైన్ కోటా శ్రీనివాసరావు గారు ఎక్కాలో లేదా అక్కడ దిగాలో ఏదో జరిగింది. అప్పటికే తెలుగుదేశం కార్యకర్తలు చాలామంది ఆ రైల్వే స్టేషన్ చేరుకున్నారు. ట్రైన్ బయలుదేరి వెళ్ళిపోయింది. సరిగా కోటా శ్రీనివాసరావు గారిని చూశారు. బహుశా ఆయన ట్రైన్ దిగి విజయవాడ వస్తున్నాడు, ఆయన కంకిపాడు కాబట్టి. ఇతను చూడగానే తెలుగుదేశం కార్యకర్తలు అతను గుర్తించి ఒరే కోటావుడు రా అని చెప్పేసి అందరూ ఆయన మీద దాడి చేశారు. ఇది జరిగిన కొన్నాళ్ళకి ఒకసారి ఎన్టీ రామారావు గారిని, అంటే ఆయన హైదరాబాదు ఎయిర్పోర్ట్లోని కోటా శ్రీనివాసరావు ఉన్నారు. అక్కడ ఎన్టీ రామారావు గారు కూడా ఒక ఫ్లైట్ ఎక్కడం కోసం అక్కడికి వచ్చారు. వస్తే ఎన్టీ రామారావు గారిని చూసి వెంటనే కోటా శ్రీనివాసరావు గారు ఎన్టీ రామారావు గారిని కలుసుకున్నారు. కలుసుకున్న వెంటనే ఎన్టీ రామారావు గారు కోటా శ్రీనివాసరావు గుర్తించారు. గుర్తించి, ఏం బ్రదర్ బాగున్నారా, చాలా బాగా నటించారు మాలాగే అని భుజం మీద చేసి భుజం తట్టాడు ఆయన. తట్టడమే కాకుండా, చూడండి మన యాక్టర్లందరికీ కూడా ఆరోగ్యం బాగోవాలి, ఆరోగ్యం జాగ్రత్త ఉంచుకోండి అని చెప్పేసి అప్రిషియేట్ చేసి ఒక సలహా కూడా ఇచ్చారు. అంటే ఎన్టీ రామారావు గారి మీద అతి ఘోరంగా ఒక సినిమా తీయబడితే అందులో కోట శ్రీనివాసరావు ఎన్టీ రామారావు క్యారెక్టర్ నటిస్తే ఎన్టీ రామారావు గారు ఏమాత్రం ఫీల్ అవ్వకుండా కోట శ్రీనివాసరావుని భుజం తట్టి ఆయన్ని మెచ్చుకొని చాలా బాగా చేశారని చెప్పి మెచ్చుకొని ఆయనకి సలహా కూడా ఇచ్చారనమాట. ఇది జరిగిన కొన్నాళ్ళకి హైదరాబాద్లోనే ఒక లిఫ్ట్లో బాలకృష్ణ ఉన్నాడు. ఆ లిఫ్ట్ ఇతను కోట శ్రీనివాసరావు కూడా లోపల బాలకృష్ణ సంగతి తెలియదు. లిఫ్ట్ ఆగిన ఉంటే ఇతను లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళేసరికి బాలకృష్ణకి విపరీతం కోపం వచ్చిందన్నమాట. కోపం వచ్చి కారు నుంచి ఆయన మొహం మీద ఉమ్మేశాడు. ఉమ్మేసి తిట్టాడు. ఇది చాన్నాళ్ళ క్రితం, అంటే మండలాధీశుడు సినిమా విడుదలైన కొత్తలో జరిగిన సంఘటన ఇది. మరి శభాష్ బాలకృష్ణ అని ఎందుకన్నామంటే, ఆ రోజు ఎవరి మొహం మీదైతే ఉమ్మేశాడో బాలకృష్ణ, తిట్టాడో లిఫ్ట్లో, అదే కోట శ్రీనివాసరావు గారు మొన్న చనిపోతే ఆయన అంతిమయాత్రలో బాలకృష్ణ కోట శ్రీనివాసరావు గారి తాలూకా పాడి మోసాడు. నాకు తెలిసినంత వరకు బాలకృష్ణ జీవితంలో ఇంకే నటుడు పాడే ఆయన ఏ రోజు మోసినట్టు నాకు తెలియదు. అంటే నేను అనుకుంటుంది ఏంటంటే, ఆ రోజు చేసిన ఒక తొందరపాటు చర్య బహుశా బాలకృష్ణ మనసులో ఎక్కడో లాగుతూనే ఉండుంటుంది ఇన్ని సంవత్సరాలు బట్టి. దీన్ని ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలి, ఎలా మనం ఈ తప్పును సరిదిద్దుకోవాలి, తప్పు చేస్తాం. ఎందుకంటే ఎన్టీ రామారావు గారే పొగిడారు ఆయన్ని, చాలా బాగా నటించారు మీరు నాలాగానే. కానీ ఒక నటుడు చేయవలసిన పని కాదు బాలకృష్ణ ఆ రోజు చేసిన పని. ఎందుకంటే ఏ క్యారెక్టర్ ఇచ్చినా సరే ఆ నటుడు దానికి న్యాయం చేయడం కోసం ప్రయత్నిస్తాడు. అందులో భాగంగానే కోట శ్రీనివాసరావు గారు ఆ రోజు ఎన్టీ రామారావు గారిలాగే అచ్చు ఎన్టీ రామారావు గారిలాగే నటించి ఎన్టీ రామారావు గారి తాలూకా ప్రశంసలే పొందిన నటుడు అతను. అంటే ఒక మహానటుడు ఆయన. అది అర్థం చేసుకోలేని వయసులో ఉండేటువంటి, ఆ రోజుల్లో వయసులో ఉండేటువంటి బాలకృష్ణ తొందరపాటుతో మా నాన్న క్యారెక్టర్ని నువ్వు నటిస్తావా అనే కోపంతో, ఇంకా చెప్పండి ఒక అహంభావంతో. ఎందుకు ఇక్కడ అహంభావం అన్నానంటే, మరి ఆ సినిమా తీసిన కృష్ణ కదా, కృష్ణ చాలా సినిమాలు తీశాడు కదా, మరి కృష్ణ ఎందుకు ఆ పని చేయలేకపోయాడు అంటే కృష్ణ చేసే సత్తా బాలకృష్ణకు ఉండదు కాబట్టి. ఇక్కడ రెచ్చగొట్టడం కన్నా ఉద్దేశం అంటే ఇద్దరు సమవుజ్జీలు, లేదా కృష్ణ ఒక పై స్థాయిలో ఉన్నాడు అతను, మరి ఆయన మీద ఊసేయాలి కదా, ఎందుకు ఊయలేకపోయాడు? కోట శ్రీనివాసరావు మీద ఎందుకు ఊసాడంటే, కోట శ్రీనివాసరావు అప్పుడు చాలా చిన్న నటుడు, ఏమీ చేయలేని స్థితి అయింది. అంటే ఇది సర్వసాధారణం. ఇక్కడ బాలకృష్ణనే కదా, బాలకృష్ణ స్థానంలో ఎవరున్నా అలాగే చేస్తాం. మనకంటే బలవంతుడు, మనకంటే డబ్బున్నవాడు, మనకంటే పవరున్నవాడు మీద మనం మన కోపాన్ని మనం చూపించలేము. కానీ మనకంటే తక్కువ స్థాయిలో ఉన్నవాడి మీద మాత్రం మనం చూపిస్తాం అనడానికి ఇది ఒక నిదర్శనం. ఏదైనప్పుడు కూడా బాలకృష్ణ అక్కడ రియలైజ్ అయ్యాడని మాత్రం అర్థమవుతుంది. రియలైజ్ అవ్వకపోతే నిన్న కోట శ్రీనివాసరావు గారు చనిపోయేటప్పుడు ఆయన పాడె మోయవలసిన అవసరం బాలకృష్ణకి లేదు. కానీ ఎందుకు మోసాడు అంటే బహుశా మన అంతరాత్మ ఒకటి చెప్తారు కదా, మనం తప్పు చేసాం తప్పు చేసామని. బహుశా అంతరాత్మ ప్రబోధానుసారం అంటే తప్పు చేసాం ఎప్పటికైనా సరిదిద్దుకోవాలి అని అతని మనస్సాక్షి, అతని అంతరాత్మ బహుశా ఘోషిస్తూ ఉండొచ్చు. అందుకే ఈరోజు పాడె మోయడంతో నేను గతంలో చేసిన తప్పును ఇక్కడ సవరించుకోవచ్చు అన్న ఐడియా ఆయనకు వచ్చి ఉండొచ్చు. ఏదైనప్పుడు కూడా సభాష్ బాలకృష్ణ, నిజంగా మీరు చాలా మంచి పని చేశారు. ఇలా మనం ఎప్పుడైనా ఒక తప్పు చేసినప్పుడు దాన్ని సరిదిద్దుకునే అవకాశం వచ్చే రోజునాడు ఖచ్చితంగా సరిదిద్దుకుంటే మనలో ఈ ఆత్మఘోష, అంటే లోపల మన మనసులో మనం చేసాం తప్పు చేసాం తప్పు చేసాం అంటే ఆ ఘోషను తప్పించుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు చెప్తాను ఒక మాట, మనం చేసే తప్పుల గురించి పై వాళ్ళకి తెలియపోవచ్చు కాక, కానీ మన మనసుకు తెలుస్తుంటుంది ఎప్పుడూ. ఆ మనసు ఊరుకోదు, మనల్ని అలాగ వెంటాడుతూనే ఉంటుంది. దాన్ని అంటే దాని నుంచి మనం చల్లబడాలి అంటే దానికి తగ్గట్టు పరిహారం చేయాలి. నాకు తెలిసినంత వరకు గతంలో బాలకృష్ణ చేసిన ఒక తప్పుకి ఈరోజు దిద్దుబాటు చేసుకున్నాడు, సరిదిద్దుకున్నాడు, ఆ పరిహారం చేశాడు. ఏదైనప్పుడు కూడా అలా చేయటం, బాలకృష్ణ ఈ రేంజ్లో ఉంటూ కోట శ్రీనివాసరావు ఆల్రెడీ రిటైర్ అయిపోయి ఉన్నాడు. ఇప్పుడు ఆయన అవసరం నిజానికి బాలకృష్ణకు ఉండదు. ఎందుకంటే ఇంకో విషయం ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ రోజు ఉమ్మి వేశారు కదా, ఉమ్మి వేసిన తర్వాత బాలకృష్ణ కోట శ్రీనివాసరావు చాలా హిట్ కాంబినేషన్. 15 సినిమాలు నటించారు ఇద్దరు కలిసి, మామూలు విషయం కాదు. అంటే బాలకృష్ణ సినిమాలో 15 సినిమాల్లో కోట శ్రీనివాసరావు ఉన్నాడు, చాలా మెయిన్ రోల్ క్యారెక్టర్ అతను పోషించడం జరిగింది. అఫ్కోర్స్ ఇద్దరు మర్చిపోయి ఉండొచ్చు, బహుశా కోట శ్రీనివాసరావు కూడా ఆ విషయం మర్చిపోయి ఏదో ఒకటి రెండు ఇంటర్వ్యూలు చెప్పాడు. కానీ బాలకృష్ణ మీద అంత నన్ను ఎందుకు ఎలా చేశాడు అన్న మనస్తాపం బహుశా కోట శ్రీనివాసరావు మర్చిపోయి ఉండొచ్చు. కానీ బాలకృష్ణ మాత్రం అది ఉంటుంది మనసులో. ఎందుకంటే శిక్షించబడినవాడు కోట శ్రీనివాసరావు రోజు, శిక్షించినవాడు బాలకృష్ణ. శిక్షించినవాడికి ఎప్పుడూ కూడా బాధ ఉంటుంది. శిక్షించబడినవాడు మర్చిపోవచ్చు, కానీ శిక్షించినవాడు ఖచ్చితంగా జ్ఞాపకం ఉంచుకుంటాడు. అది ఆయన్ని నిద్ర లేకుండా చేస్తుంటుంది, లేదా మనశ్శాంతి లేకుండా చేస్తుంటుంది. ఏదైనప్పుడు కూడా హ్యాట్స్ ఆఫ్ టు బాలకృష్ణ గారు, చాలా మంచి పని చేశారు మీరు. మనం ఒక్కొక్కప్పుడు తొందరపడుతుంటాం, ఆ తొందరపాటుకి మనం దిద్దుబాటు చర్యలు చేసుకోవాలి. అలా మీరు చేసుకున్నారు. ఏదైనప్పుడు కూడా మరోసారి శభాష్ నందమూరి బాలకృష్ణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala srinu productions like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.